రాష్ట్రంలో విచిత్రమైన పాలనను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనసాగిస్తూ ఉన్నారని, పోలీసుల ప్రభుత్వాన్ని నడుపుతున్న పరిస్థితి ఉందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. గోదావరిఖని టీబీజీకేఎస్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు, పోలీసుల జోక్యంపై సవివరంగా మాట్లాడారు. అసలు పోలీసుల అండదండలు లేకుండా ప్రభుత్వాన్ని నడపలేని పరిస్థితికి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగజారిపోయారనంటే కాంగ్రెస్ ప్రజాపాలన ఎలా ఉందో ఇట్టే అర్థమవుతుందని అన్నారు. ఇక రామగుండంలో పోలీసు వ్యవస్థ న్యాయాన్ని కాపాడడం పోయి ఎమ్మెల్యే ఏమి చెబితే అది చేయడం పనిగా పెట్టుకున్నారని ఆరోపించారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించడానికి మహిళా కార్పొరేటర్లు కార్పొరేషన్ కార్యాలయంలో నిరసన తెలిపితే వారిపై కేసులు పెట్టడమే కాకుండా పోలీస్ స్టేషన్ కు వెళ్లిన మహిళా కార్పొరేటర్లపై సీఐ దుర్భాషలాడడం ఇందుకు తార్కాణమని పేర్కొన్నారు. కృష్ణానగర్ టెంపుల్ విషయంలో కూడా టెంపుల్ కట్టడానికి వెళ్లిన కాలనీ వాసులపై ఇందారంకు చెందిన కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ పెట్రోల్ పోసి హత్య యత్నానికి పాల్పడిన పోలీసులు కేసులు పెట్టకపోవడం చూస్తుంటే అసలు లా అండ్ ఆర్డర్ ఉందా, ప్రజాప్రతినిధుల చేతుల్లో బందీ అయిందా ఆలోచన కలుగుతుందని అన్నారు. ఇక రాష్ట్రంలో రామగుండంలో కూల్చివేతల్ని చూస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, పాలన ఎటుపోతుందన్న భయం ప్రజల్లో కలుగుతుందని తెలిపారు. కూల్చివేతలు చేసి ఏం చేస్తారు, అందుకు తగిన నిధులు ఉన్నాయా, కాంప్లెక్స్ కట్టి ఎవరికి ఇస్తారు, కాంప్లెక్స్ ల నిర్మాణం ఎవరు చేపడతారు, రోడ్డు వెడల్పు పనులకు సంబంధించిన నిధులు ఉన్నాయా, ఏది తెలపకుండా పోలీస్ బందోబస్తుతో ప్రజల్ని భయపెడుతూ కూల్చివేతలు చేపట్టడం సరికాదని అన్నారు. నాయకుడు అనేవాడు ప్రజా అవసరాల్ని గుర్తించి అభివృద్ధి చేయాలి కానీ ఇష్టం వచ్చిన రీతిలో పాలన చేస్తామంటే ప్రజలు సహించరని అన్నారు.
రాష్ట్రంలో ఎన్నడూ చూడనటువంటి ఒక విచిత్రమైన పరిపాలన ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నాడు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం పోలీసు భయం అయిపోయింది. పోలీసుల యొక్క ప్రమేయం లేకుండా ఏ వ్యవస్థను కూడా వీళ్ళు నడిపించేటువంటి పద్ధతిలో లేరు. పోలీసు అండదండలతోటే ఇలా రాష్ట్రాన్ని నడుపుతున్నారు. సరే, పోలీసులు ఎప్పుడైనా ఏ ప్రభుత్వానికైనా అవసరమే. శాంతి భద్రతలు కాపాడడం కోసం, ప్రజలకు రక్షణ కల్పించడం కోసం, రాష్ట్రాన్ని రక్షణగా ఉంచడం కోసం పోలీసు వ్యవస్థ అవసరమే. కానీ ఈ రాష్ట్రంలో ఇలా చూసినట్టయితే పోలీసులే ప్రభుత్వం నడిపిస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఎక్కడ చూసినా అదే పరిస్థితి. అది హైదరాబాద్ నగరమే కావచ్చు, లేదంటే మామూలు ఒక మండల కేంద్రంలో ఉన్నటువంటి వ్యవస్థనే కావచ్చు. అందులో భాగంగానే రామగుండానికి సంబంధించి ఈ మధ్య కాలంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి వరుసగా. ఇందులో పోలీస్ ఇన్వాల్వ్మెంట్ చూసినట్టయితే చాలా తీవ్రంగా విచిత్రంగా కనబడతా ఉంది.
న్యాయం చేయాల్సినటువంటి పోలీసులే, మరి న్యాయాన్ని రక్షించాల్సినటువంటి పోలీసులే మరి అన్యాయం వైపు వాళ్ళు పరుగులు తీస్తుంటే ప్రభుత్వం ఏం చెప్తే గదే చేస్తామంటే, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అదే చెప్తే అదే చేస్తామని అంటే పోలీసుకి అర్థమే ఉంటుంది. ఎక్కడ అన్యాయం జరిగితే వాళ్ళ పక్షాన నిలబడి పోలీస్ వ్యవస్థ గొప్పగా నిర్వహణ జరగాలి. మొత్తం రాష్ట్రంలోనే ఈ కూల్చివేతలు జరుగుతున్నాయి. అసలు ఈ కూల్చివేతలకు అర్థమేందో తెలుస్తలేదు. హైదరాబాద్లో ఏమో హైడ్రా పేరిట, ఎఫ్టిఎల్ పేరిట, బఫర్ జోన్ పేరిట ఇప్పటి వరకే వేలాది మంది ఇండ్లను కూలగొట్టి వాళ్ళ యొక్క జీవితాలను బజార్లో పడేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కనబడుతుంది. నేను అనేది ఏంటంటే ఇది ఒక హైదరాబాద్ నగరంతో ఆగలేదు. ఇగో రామగుండంలో కూడా, గోదావరిఖని పట్టణంలో కూడా అసలు ఎందుకు కూల్చివేతలు చేస్తున్నారో అర్థం పర్థం లేదు. సింగరేణి వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదంటున్నారు, మున్సిపాలిటీ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదంటున్నారు. మరి కూల్చివేసే ముందట అక్కడ ఏం చేస్తారో చెప్పమంటే దానికి సమాధానం లేదు. ఏమన్నంటే మరి ఇక్కడ ఇదివరకే నివాసం ఉంటున్నటువంటి ఇళ్ళన్నిటి కూడా కూల్చివేస్తున్నారు. వాళ్ళకేమన్నా ఆల్టర్నేటివ్ ఆధారం చూపిస్తున్నారంటే మీరు ఎక్కడికైనా పోండి అని చెప్తున్నారు. అంటే ఇంత దౌర్జన్య కాండ నడుస్తుంటే కూడా పోలీసులు తమాషా చూస్తున్నటువంటి తీరు మాత్రం మనకు కనబడుతున్నది. ఎక్కడైనా నువ్వు రోడ్డు వెడల్పు చేయాలనుకున్నావు అనుకో, ఆ రోడ్డుకు సంబంధించినటువంటి దానికి సంబంధించిన ఫండ్స్ శాంక్షన్ కావడం కావచ్చు, టెండర్ ప్రక్రియ పూర్తి చేయడం కావచ్చు, పని ప్రారంభించే ముందు నువ్వు ఎక్కడన్నా రోడ్డు వెడల్పు చేస్తావు. లేదంటే ఒక కాంప్లెక్స్ కట్టాలనుకుంటే ఆ కాంప్లెక్స్కి ఎందుకు కడుతున్నావు, ఎవరి కోసం కడుతున్నావు, దానికి డబ్బులు ఉన్నాయా లేవా, లేదంటే మరి ఆ కూల్చేసేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులకు మనం ఏమి ఆధారం చూపిస్తున్నాం అనేటువంటి అర్థం పర్థం లేకుండా ఇలా తిలక్ నగర్లో కావచ్చు, లక్ష్మీనగర్లో కూలగొట్టిన కూల్చివేతలు కావచ్చు, చౌరస్తా ప్రాంతంలో కూల్చివేసిన కూల్చివేతలు కావచ్చు, అదేవిధంగా ఎన్టీపీసీ మేడిపల్లిలో కూల్చిన కూల్చివేతలు కావచ్చు. ఒక ఇల్లు నిర్మాణం చేయడం చాలా కష్టం, కూల్చివేయడం నిమిషాల మీద పని. ఇది ప్రజలకు ఎవరైతే కూల్చివేతకు గురై ఆ ఇల్లును కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి ఆ బాధ తెలుస్తుంది, మరి వాళ్ళకి ఆ దుఃఖం తెలుస్తుంది తప్ప వేరేటోళ్ళకి కాదు. ఆదేశాలు ఇవ్వడం ఎవరైనా ఇవ్వచ్చు, అధికారంలో ఉన్నంత మాత్రాన ఆదేశాలు ఇవ్వడం ఎవరైనా ఇవ్వచ్చు, కానీ ఆ ఆదేశం వెనుక ఎంత దారుణం జరుగుతుందో ఆలోచించకుండా చేస్తున్నటువంటి పనులు కనబడతా ఉన్నాయి.
ఈ విలేకరుల సమావేశంలో మాజీ MLA Korukanti Chander, deputy mayor Nadapalli Abhishek Rao, కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, కుమ్మరి శ్రీనివాస్, రమణారెడ్డి, నాయకులు మురళీధర్ రావు, మెతుకు దేవరాజ్, శంకర్ గౌడ్, ముద్దసాని సంధ్యారెడ్డి, రమ్య యాదవ్, స్వప్న, జవీన్ రాజు, నూతి తిరుపతి, తోకల రమేష్, కిరణ్జీ, పిల్లి రమేష్, చిలకలపల్లి శ్రీనివాస్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.